ఎవరు కెప్టెన్? నువ్వేనా? ఓకే.
పేరు చెప్పాలి.
మహేష్, రోహిత్.
ఏ పచ్చనా చేస్తుందా?
దూరం ఎక్కువ.
అరే ఏం కాదు సార్, ఏమా ఫోటో సార్. ఇటు చూడు యాది. అటు.
అదేవిధంగా మన సిఎస్సి చైర్మన్ బుచ్చిరెడ్డి అన్న గారికి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరారెడ్డి అన్న గారు, మరి అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు, మాజీ ఆత్మకం మన విలేజ్ ప్రెసిడెంట్ వెంకటేశం గారు, మరి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు వార్డు మెంబర్స్ ఉంటే కూడా
వెంకటేష్ వచ్చిండు.
వేదికపైకి రావాలని చెప్పి కోరుతున్నా.
గతంలో ఇంద్రకరణ్లో క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నామంటే మొత్తం గ్రామం నుంచి ఒక్క టీం పార్టిసిపేషన్ చేస్తే అది చాలా కష్టంగా ఉండే ఒక టీం పార్టిసిపేషన్ చేయడం. మరి ఈరోజు నేను మొన్న వచ్చి చెప్పినప్పుడు మరి ఎన్ని టీములు పార్టిసిపేషన్ చేస్తున్నాయంటే సుమారు 18 టీములు వస్తున్నాయి. అంటే నేను చుట్టుపక్కల గ్రామాలు ఏమనుకున్నా, లేదు మొత్తం మన గ్రామం చెందే మరి 14 టీములు పార్టిసిపేషన్ చేయడం నిజంగా ఇది అభినందనీయం. అంటే చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించడం, క్రీడల పట్ల ఆసక్తి కలిగించడం చాలా మంచి శుభ పరిమాణం. మరి మన గ్రామంలో 14 క్రికెట్ టీంలు పార్టిసిపేషన్ చేస్తున్నాయంటే యువత మరి చాలా మంది ఉత్సాహంగా ఉండడం, మరి ఇట్లాంటి క్రీడలను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా మైపాల్ గారికి, వారి మిత్ర బృందానికి, మరి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులకి మరొకసారి అభినందనలు చెప్తూ ఇది మంచి పరిణామం.
మేము ఇంటర్మీడియట్ చేసే టైంలో 90sలో కూడా గ్రామంలో ఖాళీగా ఉన్నామంటే పండుగలు ఉంటే బయటకు పోయి చదువుకొని పోయిన వాళ్ళు కానీ ఇతరత్ర పనుల మీద బయట వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి ఏదైనా ఒక కబడ్డీ కానీ క్రికెట్ కానీ ఇట్లా ఆట ఆడుకుంటే ఆ సంతోషమే వేరుంటుండే. వాస్తవం అది. ఈ మధ్య కాలంలో ఈ 10-15 ఏళ్లలో మొత్తం మొబైల్ ఫోన్ దగ్గర పెట్టుకొని పబ్జి ఆడడం, ఇంకేం ఆడడం, ఈ గేమ్లకి అలవాటు పడ్డ యువతకు మీరు ఒక స్ఫూర్తిదాయకంగా ఈ గేమ్ పెట్టినందుకు నిర్వాహకులకు, అదేవిధంగా పార్టిసిపేట్ చేస్తున్న యువకులందరూ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నా. చాలా అవసరమైనటువంటి క్రీడలు. లేకపోతే రాబో తరాలు మొత్తం అంతా అన్ని కూడా ఏదైతే నెట్లనే నెట్ ఉపయోగించి వాడేటటువంటి దాంట్లోనే అది ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కరెక్ట్ కాదు. మన శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం, సర్కిల్ పెరుగుతుంది, పోటీతత్వం కూడా పెరుగుతుంది. నేను ఈసారి ఓడిపోయినా నెక్స్ట్ ఖచ్చితంగా గెలవాలి అనేది జీవితంలో గెలవని కూడా మరి ఇది మనకు గేమ్స్ ఉపయోగపడే విధంగా ఇటువంటి ప్రోత్సహించాలని చెప్పి కూడా మీ యువతను ప్రోత్సహిస్తూ, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా నారాయణ చెప్పినట్టు ఇటువంటి అన్నిటి కూడా మరి ఇంత గ్రామాన్ని క్రికెట్ టీం కూడా నేను ఎన్నుకోవాలనుకోరు. మనల్ని ఆహ్వానించినప్పుడు తప్పకుండా ప్రోత్సహించాల్సిందే. నా కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా మరి శారీరకంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, మరి పోటీతత్వం పెరగాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా నిర్వహించాలని చెప్పి మహిపాల్ యాదవ్తో పాటు అతని బృందాన్ని కూడా అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఒక ఇంద్రకరణమే మరి ఈరోజు గర్వకారణం ఇంద్రకరణకి. ఇందాక మన నరారెడ్డి గారు చెప్పినట్టుగా మేము ఒక టీమే చాలా కష్టంతో ఉన్నాం. ఆ రోజు ఈరోజు 14 టీంలేని మా ఊర్లో గ్రేట్ అని చెప్పిండ్రు. ఒక తరం గడించిన అనుభవం రాబోయే తరానికి ఉదాహరణ ఆదర్శమవుతున్నట్టు ఈరోజు ఈ 14 టీంలు ఇక్కడికే పరిమితం కాకుండా జిల్లా స్థాయిలో, అదే రకంగా రాష్ట్ర స్థాయిలో మీరు ఉన్నతిని సాధించాలి. మన నియోజకవర్గం, మన జిల్లా పేరు ఈ ఇంద్రకరణ్తో నిలవాలని చెప్పి నేను ఆశిస్తూ, నా వంతుగా ఎప్పుడు ఏ సహకారం అవసరం పడ్డా నేను చేయటానికి సిద్ధం. మరి మీరు ఈ క్రికెట్ను స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపోవటంలో సహజం. ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. సముద్రం అలలు ఒకసారి ఎగిసి పడుతూ ఉన్నప్పుడు అది పడ్డ కెరటం అంతకంటే పైకి లేచి మళ్ళా పడుతుంది. ఆ రకంగానే ఆటగాళ్ళు కూడా ఆ సముద్రం అలలను ఉదాహరణ ఆదర్శంగా తీసుకుని ఒకసారి ఓడిపోయినా ఖచ్చితంగా మళ్ళా గెలవాలన్న తపనతో మీరు ఆడాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈరోజు ఇంద్రకరణ్లో జరుగుతున్నటువంటి ఈ క్రికెట్లో మేము భాగం పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.